నమస్తే and welcome to Hit TV. జిల్లా రాజకీయాలు ఉత్కంఠతో కుదిపేస్తున్న నియోజకవర్గం దర్శి. ఇప్పటిదాకా మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు తిరిగి టీడీపీ గూటికి చేరతారని ప్రచారం జరిగింది. అయితే వైసీపీ పెద్దల మంత్రాంగం ఫలించి ఆయన అక్కడే ఉండిపోవడంతో దర్శి టీడీపీ టికెట్ కథ మొదటికే వచ్చింది. ఇక ఇప్పటికే అభ్యర్థిని ప్రకటించడానికి టీడీపీ అధిష్టానం తర్జన భర్జన పడుతుంటే రోజుకో పేరు తెర మీదకే వస్తుంది. ఇప్పుడు తాజాగా Darsi YCP sitting MLA Maddisetti TDP అభ్యర్థిగా ఫోకస్ అవుతున్నారు. మద్దిశెట్టి వేణుగోపాల్ సైకిల్ ఎక్కడానికి ట్రై చేస్తున్నప్పుడు నో అన్నారు. కానీ ఇప్పుడు అదే మద్దిశెట్టి టీడీపీ తీర్థం పుచ్చుకుంటున్నారు. అసలు దీనికి సంబంధించి ఆఫ్ the రికార్డులో ఏం జరిగింది? ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిపై ఇంకా స్పష్టత లేదు. రోజుకు ఒక పేరు తెర మీదకు వస్తుంది. అంతేకాదు, టీడీపీ కూడా రోజుకు ఒకరి పేరుతో ఐవీఆర్ఎస్ సర్వేలు నిర్వహిస్తోంది. దీంతో తెలుగు తమ్ముళ్లు సందిగ్ధంలో పడ్డారు. తాజాగా Darsi YCP sitting MLA Maddisetti Venugopal టీడీపీలోకి జాయిన్ అవ్వడానికి రెడీ అయ్యారట. ఎందుకంటే ఆయనకు వైసీపీలో సిట్టింగ్ స్థానం దక్కలేదు. అక్కడ మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించారు జగన్. ఇక దాంతో మద్దిశెట్టి ఆయన అనుచరుల గణం తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఈయన కాపు సామాజిక వర్గానికి చెందిన నేత. ప్రకాశం జిల్లాలో వైసీపీ కాపులకి ఎక్కడా సీటు ఇవ్వలేదు. ఇక దాంతో ఆ వర్గ నేతలు కూడా గుర్రుగా ఉన్నారు. మరోవైపు మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు తిరిగి వస్తారని టీడీపీ ఎదురు చూస్తోంది. తాజాగా సిద్ధా తాడేపల్లి వెళ్లి సీఎం జగన్ను కలిశాక వైసీపీలోనే ఉంటానని అంటున్నారట. ఇక అందుకు ప్రభుత్వానికి ఆయన కట్టాల్సిన గ్రానైట్ రాయల్టీ లెక్కలతో పాటు కుటుంబంలోని విభేదాలే కారణం అంటున్నారు. దాంతో ఇప్పటిదాకా సిద్ధా కోసం వెయిట్ చేసిన టీడీపీ మద్దిశెట్టి వేణుగోపాల్ పై ఫోకస్ పెట్టిందట. ఆ క్రమంలో వేణుగోపాల్తో జిల్లా టీడీపీ నేతలు టచ్లోకి వెళ్లడంతో బెంగళూరులో ఉన్న ఆయన హుటాహుటిన తిరిగి వచ్చారని టాక్. చంద్రబాబుతో భేటీ తర్వాత మద్దిశెట్టి పసుపు కండువా కప్పుకుంటారట. ఒంగోలు ఎంపీ అభ్యర్థి బాగుంట శ్రీనివాసులు రెడ్డి లోకేష్ కూడా మద్దిశెట్టికి ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. ఈ విషయం తెలిసి వైసీపీ ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫోన్ చేసి మద్దిశెట్టిని బుజ్జగించే ప్రయత్నం చేయగా ఇప్పుడు గుర్తొచ్చానా అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేసి జగన్ను కలవడానికి కూడా నిరాకరించారట.
ఏదేమైనా సొంత గూటికి చేరడానికి సిద్ధ రెడీగా లేకపోవడం మద్దిశెట్టికి కలిసి వచ్చింది అంటున్నారు. అయితే మద్దిశెట్టి వేణుగోపాల్ మంత్రి బొత్స సత్యనారాయణకు సన్నిహితులు, ఇద్దరు బిజినెస్ పార్ట్నర్స్ గా కొనసాగుతున్నారు. ఇప్పుడు మద్దిశెట్టి టీడీపీలోకి చేరకుండా చూసే బాధ్యతలు బొత్స సత్యనారాయణకు కట్టబెట్టారట జగన్. అయితే మద్దిశెట్టి మాత్రం టీడీపీ నుంచి పోటీ చేస్తానని తన అనుచరులతో చెప్పేశారట. సరైన నాయకుడు లేక ఇంతకాలం సైలెంట్ అయిన దర్శి టీడీపీ శ్రేణుల్లో మద్దిశెట్టి ఎంట్రీపై మిక్స్డ్ రియాక్షన్ కనిపిస్తుంది. వైసీపీ ఎమ్మెల్యేగా ఇంతకాలం తమని ఇబ్బంది పెట్టిన ఆయనకు సహకరించడం ఎలా అని ఫీల్ అవుతున్నారు తెలుగు తమ్ముళ్ళు. దర్శిలో లోకేష్ పాదయాత్ర సమయంలో ఆయనపై మద్దిశెట్టి వేణుగోపాల్ తీవ్ర విమర్శలు చేశారు. అటువంటి నేతని టీడీపీలోకి ఎలా ఆహ్వానిస్తారని ఒక వర్గం ఫైర్ అవుతుంది. అదే సమయంలో వైసీపీ అభ్యర్థి బూచేపల్లిని ఢీ కొట్టాలంటే మద్దిశెట్టి సరైన వ్యక్తి అని టీడీపీ శ్రేణుల్లో పలువురు అంటున్నారు. ఇంకా కాపు వర్గానికి చెందిన మద్దిశెట్టి వర్గీయులు తమ లెక్కలు తాము వేసుకుంటున్నారు. దర్శిలో ఎక్కువగా ఉన్న కాపుల ఓట్లు తమకే పడతాయని, ఇక టీడీపీ నుంచి పోటీ చేస్తే కమ్మ ఓట్లు కలిసి వచ్చి ఎన్నికల్లో ఈజీగా కుర్చీ ఎక్కుదామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. అదలా ఉంటే దర్శి జనసేన ఇన్ఛార్జ్ ఎన్ఆర్ఐ గరికపాటి వెంకట్ తనకి సీటు ఇస్తే టీడీపీ నుంచి పోటీ చేస్తానని పవన్ కళ్యాణ్ ముందు ప్రపోజల్ పెట్టారట. పవన్ చెప్పడంతో ఆయన పేరుతో టీడీపీ ఐవీఆర్ఎస్ సర్వేలు నిర్వహిస్తే నెగిటివ్ వచ్చిందట. గరికపాటితో పాటు ఇటీవలే దర్శి టీడీపీ ఇన్ఛార్జిగా ప్రకటించిన గోరంట్ల రవికుమార్ పేరును టీడీపీ నిర్వహించి ప్రజల అభిప్రాయాలు తెలుసుకుంది. అయితే సరైన మార్కులు పడకపోవడంతో ఆయన్ని కూడా టీడీపీ అధిష్టానం పక్కన పెట్టిందట. ఇటీవల టీడీపీ అధినేత చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరిన అద్దంకి వైసీపీ మాజీ ఇన్ఛార్జ్ బాచిన కృష్ణ చైతన్య దర్శి నుంచి పోటీ చేసేందుకు పావులు కదుపుతున్నారు. కృష్ణ చైతన్య తండ్రి మాజీ ఎమ్మెల్యే చెంచు గరుడయ్యకు గతంలో టీడీపీలో చేసిన అనుభవం ఉండడంతో ఆ పరిచయాలతో టీడీపీ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఇక ఇప్పటికే నియోజకవర్గంలో ఉన్న టీడీపీ నేతల్ని కలిసి మద్దతు కోరుతున్నారు. ఇక దాంతో ఆయనకి టికెట్ ఇస్తారని అందరూ భావించారు. ఇప్పుడు మద్దిశెట్టి రేసులోకి రావడంతో ఆ పార్టీ కార్యకర్తల్లో పెద్ద కన్ఫ్యూజనే కనిపిస్తోంది. మొత్తానికి మద్దిశెట్టికి టీడీపీ టికెట్ ఫైనలే. ఇక బూచేపల్లిపై పోటీకి దిగితే దర్శి ఎలక్షన్స్ చాలా కాస్ట్లీగా మారడం ఖాయం అన్నట్లుగా వినిపిస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ హిట్ టీవీ.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.